శివ గోవింద హరి గోవింద గోవింద ఉత్పాతములు ఎన్నో ఉత్పత్తి తోక చుక్కలు ఎన్నో పుట్టుకొచ్చేను అంతు లేని ఆపదల దేశము అల్లకల్లోలమైపోయేను శివగోవింద గోవింద లో హనుమంతుడాగ్రహం మునలేచి ముగ కేక వేసేను ఆ కేకలకు జనులు వదరిపోయేరు ఆ కురాలిన గోవింద గోవింద హైదరాబాదును మూసే మహానది వరదతోటి ముంచి వేసేను చెరువులు నీరు లేక ఎండి క్షామదేవత తాండవించేను శివగోవింద గోవింద ఉదయగిరిలో ఒక్క కాన్పుకే ఒక్క భామ ఏ గురు పిల్లల్ని కంటుంది సాగరంలో పెద్ద బడ బాలనం పుట్టి గ్రామాలనే మార్చి వేస్తుంది శివగో ంద గోవిందన్నవాళ్ళు లేనివాళ్ళు ఒక్కటే నని సామ్యవాదము పైకి వస్తుంది బంగారమే కంటి కగుపడక మాయమై ఇత్తడికి ఆధిక్యం శివగో శ్రీగిరి మల్లయ్య దేవాలయములు పట్టపగలే మొసళ్ళు దూరేను తిరుపతి వెంకన్న గుడి నాలుగు రోజులు పూజలే కాముత పడేను గోవింద గోవింద తిరుపతి కొండపై జలధార పుట్టి అందరికీ ఆధారమయ్యేను అమెరికా దేశాన భూకంపములు పుట్టి పద్ధనాలకి చేతు వచ్చేను చివరింద గోవింద ఆరేళ్ల పిల్లకు ఆశ్చర్యకరముగా మగ చిన్నవాడు జన్మించేను వేప చెట్టుకు అమృత బిందువుల రీతిగా పాలుగారే రోజు వచ్చేను శివరో వింద గోవిందరణి పట్టని జనం తల్లకిల్దుగా పెరిగి తిండి గుడ్డ చాలకుందేను తెర మీద బొమ్మలే పరిపాలనకు వచ్చి అధికారమును చలాయించేను తెర మీద బొమ్మలి పరిపాలనకు వచ్చి అధికారమును చలాయించేను శివగోవింద గోవింద కంచికి పడమరా గాండ్లవారి ఇంత కామధే ఒకటి పుట్టేను పల్నాటి సీమలో ప్రజల వంచన చేసే ద్రవ్యమంతా ఒకడు దూచేను శివగో చిలోకులంతా పూజ చేసేరు వెనుక జన్మములోన జరిగిన కథలన్నీ మూడేళ్ల బాలుడు చెప్పేయు శివ విందగూడిందాగంటి బసవయ్య అంతకంతకు పెరిగి కలియుగాంతమున రంకేసేను బసవయ్య అంతకంతకు పెరిగి కలియుగాంత ముల రంకేశేను వేదభోగ వసంత రాయుడుగనే వచ్చి కుష్ట శిక్షణ అప్పుడు చేస్తాను తెలియక నా ఆవుల మందను నీ చేత కాయబెట్టాను నేను ఇంత పాపాత్మురాలిని నా అజ్ఞానాన్ని మన్నించి నాకు నిజాన్ని చెప్పి నన్ను అనుగ్రహించు స్వామి అలాగే నమ్మ రేపు మనం యాగంటి క్షేత్రానికి వెళ్తాం ఆ స్వామి సన్నిధిలో నీకు అన్ని విషయాలు చెప్తాను ali